Flash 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 champions trophy squad. ఈ తంబు చూసి మీరు అందరు ఇక్కడికి వచ్చారు కదా. అయితే bcci మనకే పెద్ద ఫ్లాష్ ఇచ్చింది. అదేంటిదంటే ICC రూల్స్ ప్రకారం జనవరి 12th లోపు champions trophy స్క్వాడ్ను ప్రకటించేయాలి. కాకపోతే మళ్ళీ అక్కడ ఉన్నదే మనోడు ICCలా జేషా. మళ్ళీ మరి మనోంతటి కూకొని మనోళ్ళు ఏం మతలబు చేసిర్రో కానీ ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే champions trophy స్క్వాడ్ పైన ఆ ట్రోఫీ కోసం స్క్వాడ్ గురించి డిసైడ్ చేయడానికి bcci పెట్టిన మీటింగే జనవరి 18th, 19th. అంటే ఇంకా వారం రోజుల తర్వాత. వారం రోజుల తర్వాత మీటింగ్ పెట్టి వాళ్ళు ఏ ఏ ప్లేయర్లను తీసుకోవాలి అనేది ఒకటి డిసైడ్ చేసి ఆ రోజు తర్వాత ఒక్క రోజుకో 2 రోజులకో లేదంటే అదే 19th నాడు ఈవినింగ్ మనకు స్క్వాడ్ అనౌన్స్ చేస్తారు. అయితే ఇండియన్ ఫ్యాన్స్ అందరూ ఈ రోజు ఈవినింగ్ ఖచ్చితంగా నైట్ 9:30 లోపల champions trophy స్క్వాడ్ వస్తుందని అందరు డిసైడ్ అయ్యి ఉన్నారు. కాకపోతే bcci వైస్ ప్రెసిడెంట్ అయిన రాజీవ్ శుక్లా లేటెస్ట్గా ఈ న్యూస్ ఇచ్చిండు మీడియాకు, champions trophy కోసం స్క్వాడ్ను డిసైడ్ చేయడానికి 18th 19th నాడు bcci మీటింగ్ ఉంది అని. అంటే మరి మనోళ్ళు జైషా అంటే ICC చైర్మన్ తోటి ఏం మాట్లాడిర్రో తెలియదు కానీ వారం తర్వాత టీంను అనౌన్స్ చేస్తామన్నారు. ఇప్పటికి కూడా అంటే ప్రజెంట్ టైం వరకు చూసుకుంటే జస్ట్ మూడే మూడు జట్లు స్క్వాడ్ని అనౌన్స్ చేసిన champions trophy కోసం. ఫస్ట్ ఇంగ్లాండ్, ఆ తర్వాత ఈ రోజే న్యూజిలాండ్, బంగ్లాదేశ్. ఈ మూడే ఇప్పటి వరకు తమ టీమ్స్ అనౌన్స్ చేసిన champions trophy కోసం. ఇంకా మిగిలిన 5 టీంలు అంటే ఇండియా, ఆస్ట్రేలియా, పాకిస్తాన్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్. ఈ 5 టీంలు ఇప్పటి వరకు తమ స్క్వాడ్ అనౌన్స్ చేయలేదు. అయితే మనం 19th ఆ తర్వాత అనౌన్స్ చేస్తాం కాబట్టి నాకు తెలిసి ఆస్ట్రేలియా వంటి ఇంకా మిగిలిన టీములు కూడా అప్పటి వరకు వెయిట్ చేస్తాయో లేదంటే ఈ రోజే అనౌన్స్ చేస్తాయో తెలియదు. కానీ మన టీం అనౌన్స్మెంట్, మన champions trophy టీం అనౌన్స్మెంట్ మాత్రం లేటుగానున్నది. దానికి తోడు ఇంకో ఫ్లాష్ న్యూస్ ఏంటిదంటే Bumrah గాయం పెద్దదే అని తెలుస్తుంది. అందువల్ల ఛాంపియన్స్ ట్రోఫీలో ఫస్ట్ మ్యాచ్ అంటే లీగ్ మ్యాచ్లో మ్యాక్సిమం Bumrah మిస్ అయ్యే ఛాన్స్లే ఉన్నాయి. అయితే నాకు తెలిసినంత వరకు ఈ Bumrah గురించి డిసైడ్ చేయనీకే వారం రోజుల తర్వాత స్క్వాడ్ అనౌన్స్ చేసేటట్టున్నారు. అయితే Bumrah ఒకవేళ ఫస్ట్ లీగ్ మ్యాచ్లో లేకున్నా కూడా మనోడిని 15 మెంబర్ స్క్వాడ్లో పెట్టి నాకౌట్ మ్యాచ్లు అంటే ఒకవేళ మనం సెమీఫైనల్ ఫైనల్ పోతే ఆ మ్యాచ్లో ఆడించినా సరిపోతుంది అనేది ఫ్యాన్స్ ఫీలింగ్, నా ఫీలింగ్ కూడా ఒక ఫ్యాన్గా. కానీ Bumrah లేకుండా లీగ్ మ్యాచ్లలో మనం బంగ్లాదేశ్, పాకిస్తాన్, న్యూజిలాండ్ని ఓడించాలి. ఓడించగలుగుతామా అంటే బంగ్లాదేశ్ని ఓడిస్తాం, పాకిస్తాన్ను కూడా మ్యాక్సిమం పిసుకుతాం. కాకపోతే న్యూజిలాండే కొంచెం డౌటు. న్యూజిలాండ్ పైన ఓడిపోయినా కూడా Bumrah ని తీసుకొచ్చి సెమీఫైనల్, ఫైనల్స్ ఆడితే మనకు గెలిచే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మన bcci పెద్దలు చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ ఏమని డిసైడ్ అవుతాడు, Bumrah విషయంలో ఏం చేద్దాం అనుకుంటాడు, ఈ 1 వీక్లో ఏ రకమైన నిర్ణయాలు తీసుకుంటాడు, ఎవరిని తీసుకొస్తాడు, ఎవరిని పంపిస్తాడు, అట్నే కెప్టెన్సీ కూడా ఏమన్నా మరి మారుస్తాడా, లేదంటే Rohit Sharma కంటిన్యూ చేస్తాడా, లేదంటే కొత్తగా ఎవరికన్నా హార్దిక్ పాండ్యానా లేదంటే ఇంకెవరినన్నా తీసుకొస్తాడా అనేది మనం చూడాలి. ఏదేమైనా కూడా ఈ రోజు మన ఇండియా స్క్వాడ్ వస్తే champions trophy స్క్వాడ్ అని ఎదురు చూస్తున్న మన ఫ్యాన్స్ అందరికీ ఇది ఒక పెద్ద ఫ్లాష్ అనే చెప్పాలి. అయితే ఈ champions trophy కోసం ఈ వారం రోజులు డిస్కషన్ చేసి, వారం రోజుల తర్వాత మీటింగ్ పెట్టి అందులో డిస్కషన్ చేసి ఎవరిని సెలెక్ట్ చేస్తారని మీరు అనుకుంటున్నారో ఆ 15 మంది పేర్లు కింద కామెంట్లలో చెప్పండి. ఎవరు మ్యాక్సిమం కరెక్ట్ చెప్పగలుగుతారో మనం చూద్దాం.